అందరికీ నమస్కారం అండి నా పేరు సాగర్ నిన్నటి దినంన ఒక పెద్ద వేడ వచ్చేసి ఎమ్మెల్యే గారి పైన నా పైన ఆరోపణ చేసినారు మాది రాయలసీమ మిల్ దగ్గర పొలం ఉందండి అది మేము చాలా రోజుల నుంచి అక్కడ మా పొలం ముందు ఆర్ఎన్బి ప్లేస్ ఉంది ఆర్ఎన్బి ప్లేస్లో కొంతమంది ఎంక్రోచ్మెంట్ చేసినారు ఆ ఎంక్రోచ్మెంట్ ప్లేస్ మేము చాలా రోజుల నుంచి కంప్లైంట్ చేస్తూ ఉన్నాం మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి కంప్లైంట్ పెడతానే ఉన్నాం సబ్ కలెక్టర్ గారికి ఇన్ని కంప్లైంట్స్ చూడండి ఇన్ని ఒకటి కాదు రెండు కాదు చాలా కంప్లైంట్స్ పెట్టడం పెట్టినాక వాళ్ళు స్పందించి అక్కడ అక్కడికి ఎప్పుడు వాళ్ళ ప్రొసీజర్ స్టార్ట్ చేసినారు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మున్సిపాలిటీ వాళ్ళు నోటీసెస్ ఇచ్చినారు వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ ఎంక్రోచ్మెంట్ ఉంది అని చెప్పి నోటీసెస్ ఇచ్చినారు తర్వాత మళ్ళీ మున్సిపాలిటీ నుంచి మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేసినారు ఈ ఫైలు రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వే చేసి అక్కడ కన్ఫర్మ్ చేసి ఎంక్రోచ్మెంట్ చేస్తున్నారు గవర్నమెంట్ జాగాని ఎంక్రోచ్మెంట్ చేస్తారు అని కన్ఫర్మ్ అయినాక మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీసెస్ ఇచ్చినారు అక్కడ ఉండే వాళ్ళు ఆ నోటీసెస్ తీసుకొని ఏం చేసినారు అది మీరు సొంత జాగా గవర్నమెంట్ జాగాలో ఉంటూ సొంత జాగా అని చెప్పి హైకోర్టుకి సంప్రదించినారు హైకోర్టు ఏం తీర్పిచ్చిందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి హైకోర్టు వచ్చేసి నాలుగు వారాలు టైం ఇచ్చింది నాలుగు వారాల్లో వాళ్ళు డాక్యుమెంట్స్ అంతా వెరిఫికేషన్ చేసి ఫర్దర్ లా ప్రకారం ప్రొసీజర్ ప్రకారం పోండి అని చెప్పి ఇచ్చినారు అదే విధంగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం చెప్పి తీపిస్తూ ఉన్నారు నిన్నటి దినంలో ఏం చెప్తున్నారంటే ఆరోపణ వచ్చేసి ఒక మహిళ వచ్చేసి ఆరోపణ ఒక పెద్దవిడ ఆరోపణ చేస్తూ ఉంది నేను ఎమ్మెల్యే గారికి డబ్బులు ఇచ్చి చేయించినాను అది చేయించినాను ఎమ్మెల్యే గారికి ఈ ఈ విషయంలో సంబంధమే లేదు ఎమ్మెల్యే గారికి అసలు ఈ విషయంలో కలిసలేదు పెట్ట ఎంత చుట్టూ తిరిగి ఆఫీస్ రూల్ ప్రకారమే చేసుకుంటున్నాం కానీ ఎమ్మెల్యే గారికి విషయంలో సంబంధం లేదు నేను ఎవరికి ఒక రూపాయి లేదు ఏ అధికారికి కానీ ఏ రాజకీయ నాయకులు కానీ ఏ పార్టీ కానీ రూపాయి లేదు ఎవరు ఆ రూల్ ప్రకారమే చేస్తున్నాం మీకు మీరు పోరాడుతున్నారు మేము దాదాపు టెన్ ఇయర్స్ నుంచి పోరాడు పోరాడుతున్నాము మనం వాళ్ళు చెప్తూనే ఉన్నాము టెన్ ఇయర్స్ నుంచి వీలు వీలు లేదు మేము పేపర్ ప్రకారం అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఫస్ట్ కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము అది కాక సీఎంఓ ఆఫీస్లో పోయి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాము సీఎంఓ ఆఫీస్లో నుంచి కూడా ఇక్కడికి వచ్చిందన్నమాట రిప్రజెంటేషన్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి అని చెప్పి రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు డిస్టిక్ కలెక్టర్ గారు ఇచ్చినారు ఆ డిస్టిక్ కలెక్టర్ ఆర్డర్స్ ప్రకారం మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు చేపిస్తారు సనాత దీనికి నివాస స్థలాలు నైర ఇది ఆర్ఎన్బి ప్లేస్ లో ఉందండి ఆర్ఎన్బి ప్లేస్ అంటే మా మా పొలంకి మా పొలంకి వెళ్ళడానికి రూటే లేకుండ అడ్డుగా ఉన్నారనమాట మా పొలము ఆర్ఎన్బి ప్లేస్ ఒకే బౌండరీనే ఆర్ఎన్బి మా పొలం ముందు మొత్తం ఇట్లా ఆకపే చేసుకున్నారు ఎన్క్రోచ్మెంట్ చేసుకున్నారు ఆ ఎన్క్రోచ్మెంట్ వల్ల మే మా పొలం లోకి మేము పొలం ఏం పండించుకోలేదా పండించుకుంటూనే ఉన్నాము ఇంకా అట్లనే తిప్పలు కూడా చేసుకుంటున్నాము దా తిప్పలు పడే చేసుకుంటాం అందుకోసమే మేము ఇట్లా దారి లేదు మాకు మాకు ఒక దావ చూపియండి అని చెప్పి మేము గవర్నమెంట్కి ఆర్ఎండ్బి ఆర్ అండ్బికి రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళ కలెక్టర్కి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి చాలా సంవత్సరాల నుంచి తిప్పలు పడుతున్నాం దీనికి ఏ రాజకీయ పార్టీకి కూడా సంబంధమే లేదు నేను నా తిప్పలేమో నేను ఎక్కడెక్కడ తిప్పలు పడి తిరుక్కుని నేను చేసుకుంటున్నాను దీనికి రాజకీయ పార్టీకి సంబంధం లేదు ఎవరికి ఒక రూపాయి లేదు నేను నేను ఎవరిని కలిసలేదు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని కలిసలేదు నా దగ్గరికి ఎవరు రాలేదు నేను ఎంత చేప గవర్నమెంట్ చుట్టూ కలెక్టర్ చుట్టూ తిరిగి చేసుకుంటున్నాను కోర్టు వచ్చేసి వాళ్ళకి ఆర్డర్ ఏమి ఇచ్చిందంటే ఇది వాళ్ళు వాళ్ళు మా ఉండే ల్యాండ్ మాది అని పోయినారు వాళ్ళు అంటే గవర్నమెంట్ ల్యాండ్ మాది అని పోయినారు కోర్ట్ వచ్చేసి వాళ్ళతో డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి వాళ్ళతో డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి ఫర్దర్ ప్రొసీడ్ రూల్ ప్రకారం ప్రొసీడ్ కానీ అని చెప్పి ఇచ్చినారు అదే పనిగా అధికారులు కూడా వాళ్ళ రూల్ ప్రకారం చేస్తున్నారు సాగర్ అండి মেইন বিজনেছ